అక్టోబర్ నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈ అక్టోబర్ నెలలో జరగబోయేది ఇదే. గుండెను రాయి చేసుకొని ఈ వీడియో చూడండి, లేదంటే నష్టపోతారు. ఈ వీడియోలో అక్టోబర్ నెలలో మీకు ఏం జరగబోతుందో, కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉందో లేదో తెలుసుకుందాం. అలాగే ఈ నెలలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకోవడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. ఈ నెల కుజుడు మిథునంలో సంచారం చేయనున్నాడు. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల 10వ తేదీన గురువు వక్రిస్తాడు. కుజుడు అక్టోబర్ 20వ తేదీన కర్కాటక రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ 9వ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ 10న తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ 13న వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శని వక్రించి కుంభరాశిలో ఉంటాడు. ఈ గ్రహాల సంచారం వల్ల అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి ఏం జరుగుతుందో చూద్దాం. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. మిత్రులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీళ్లకు వీలునామాలు లభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్టు లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులు అని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తూ ఉంటారు.
వృషభ రాశి వారికి ఈ నెల గ్రహాల సంచారం అనుకూలంగా లేనందువల్ల అనేక రకాల సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ నెల మీకు కొన్ని ఇబ్బందులు తప్పవు. శారీరకంగా మరియు మానసికంగా సమస్యలు ఉంటాయి. బంధుమిత్రులతో విరోధములు, ఆరోగ్య భంగాలు, ఊహకందని సమస్యలు వచ్చి పడతాయి. ఈ నెల ప్రారంభంలో చాలా సమస్యలను ఎదుర్కొంటారు. నెల చివరిలో మీకు కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి చాలా సమస్యలు ఎదురవుతాయి. పనిపై శ్రద్ధ తగ్గుతుంది. ఒక పనినే రెండుసార్లు చేస్తారు. కాలాన్ని వృధా చేస్తారు. బద్ధకాన్ని కలిగి ఉంటారు. మీ పనిని ఒకరికి అప్పగించి తిట్లు తింటారు. ఇతరుల మాటలు విని మోసపోతారు. గ్రహాల అనుకూలత సరిగ్గా లేనందువల్ల మీరు అందరితో మాట పడతారు. ఇంట్లోని వారితో, బయట వారితో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. లేదంటే చాలా నష్టపోతారు. శత్రువులు పెరుగుతారు. మీకు ఏదైనా రహస్యం తెలిస్తే ఆ రహస్యం ఎవరికీ చెప్పకండి. ఆఖరికి మీ భార్యకు, మీ క్లోజ్ ఫ్రెండ్స్ కూడా చెప్పకండి. ఈ నెల మీరు ఏ విషయం చెప్పినా ఎవ్వరూ నమ్మరు. ఒకవేళ నమ్మినా చివరకు అందరూ మిమ్మల్ని దూషిస్తూ ఉంటారు. మీ ముందు చాలా ఘోరమైన సంఘటనలు జరుగుతాయి. ఏది ఎప్పుడు తెలియాలో అప్పుడే తెలుస్తుంది. తొందరపడి ఎవరి దగ్గర ఏమీ మాట్లాడకండి. వృషభ రాశి వారికి చెందినవారు ఈ నెల ఎవ్వరికీ హామీలు ఇవ్వకండి. ఈ నెల మీరు మీ మాట మీద నిలబడటం కష్టంగానే ఉంటుంది. పార్టీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చెడు అలవాట్ల వల్ల ఆస్తి నష్టం జరుగుతుంది. ఈ నెల చాలా ఘోరంగా ఉంది కాబట్టి 10 మందితో తిరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు ఒకవేళ పెద్ద పెద్ద మీటింగ్స్కి అటెండ్ అయితే ఇతరులు చెప్పేదానిని పూర్తిగా వినండి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు ఏదైనా మీటింగ్కు వెళ్తే అక్కడ మీరు మీ నోరును అదుపులో ఉంచుకొని మాట్లాడండి. తొందరపడి ఎవరిని దూషించకండి. ఉద్యోగులకు ఈ నెల ఆకస్మిక బదిలీలు జరగవచ్చు లేదా ఉద్యోగం కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఇంకా ఈ నెల మిమ్మల్ని కొందరు ఉద్దేశపూర్వకంగా అవమానించవచ్చు. మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి మీ స్థానాన్ని వారు లాగేసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి విషయాన్ని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందరితో జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రులు కూడా మిమ్మల్ని అవమానపరిచే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ నెల ఎంత శాంతంగా ఉంటే అంత మంచిది. ఆదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. సంపాదన వృద్ధి చెందదు. ముఖ్యంగా ఆరోగ్యం కోసం ఎక్కువ డబ్బును ఖర్చు చేస్తారు. ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధను చూపించాలి. నేత్ర శిరోపీడల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. కళ్లకు తగినంత రెస్టు ఇవ్వాలి. శాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ నెల వృషభరాశి వారు ఒక తెలియని సమస్యల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. భయాందోళనలు కలిగించే సంఘటనలు జరుగుతాయి. మీ కళ్ళ ముందు అన్యాయం జరిగినా ఏమీ చేయలేని పరిస్థితిని కలిగి ఉంటారు. కొన్ని విషయాలలో అవమానాలు, అపనిందలు తప్పవు. చెయ్యని తప్పుకు తిట్లు తింటారు. ఇతరులు తప్పు చేసినా మిమ్మల్నే తిడుతూ ఉంటారు. వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి నెలంతా ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. జాగ్రత్తతో వ్యవహరించాలి. కొన్ని పరిస్థితులు చెయ్యి దాటి వెళ్ళకముందే జాగ్రత్త పడాలి. సమాజంలో జరిగే కొన్ని సంఘటనలు మీ మనసును తీవ్రంగా గాయపరుచుతూ ఉంటాయి. కొన్ని విషయాలలో మీరు ఎంత నిర్లక్ష్యం చూపించినా అవే మీరు మనశ్శాంతిని పాడు చేస్తాయి. తెలియని ఆందోళనలకు గురి అవుతూ ఉంటారు. అందరితో కలవడానికి ఇష్టపడరు. ఈ నెల ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే మీ యొక్క ప్రవర్తన మీ సోదర సోదరి వర్గం వారికి బాధ కలిగిస్తుంది. ఒంటరిగా ఉండాలనే మీ ఆలోచన మీ తోబుట్టు వారికి నచ్చకపోవచ్చు. దీని కారణంగా మీ మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీకు ఉన్న ఇబ్బందిని మీ సోదర సోదరి వర్గం వారితో పంచుకోవటం మంచిది. వారే మీ పరిస్థితిని బాగా అర్థం చేసుకుంటారు. మీరు వారిని దూరం పెట్టి వారిని బాధ పెడితే ఇంట్లో పెద్దవారితో తిట్లు తింటారు. స్త్రీ మూలకంగా లాభాలు కలుగుతాయి. మీ అమ్మ, చెల్లి, అక్క, భార్య లేదా ఆడ స్నేహితుల వల్ల లాభాలు కలుగుతాయి. వీరి వల్ల ఈ నెల మీకు ఏదో ఒక విధంగా లాభాలు కలుగుతాయి. కానీ సంతానం వల్ల ఈ నెల సమస్యలు కొని అధికం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ సంతానం తప్పు దారి పట్టకుండా జాగ్రత్త పడండి. చెడు వ్యసనాలకు దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఈ నెల మీరు మీ సంతానం కోసం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. సంతానం యొక్క చదువు కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, వారికి మంచి సంబంధం చూసే విషయంలో కానీ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మీ సంతానానికి ఇష్టం లేకుండా ఎలాంటి పనులు చేయకండి. ఈ నెల మీకు మీ సంతానం వల్లే ఇబ్బందులు కలుగుతాయి. సంతానం విషయంలో జాగ్రత్త వహించండి. నెల వృషభ రాశి వారికి గ్రహాల సంచారం అనుకూలంగా లేనందువల్ల ఆరోగ్యపరంగా చాలా సమస్యలను ఎదుర్కొంటారు. వివిధ గ్రహాల కలయిక వల్ల ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. కడుపు నొప్పి, ఎసిడిటీ, తిమ్మిర్లు, కాలేయ సమస్యలు వంటివి ఎదుర్కొంటారు. అందువల్ల మీరు ఈ నెల తేలికపాటి ఆహారాన్ని తీసుకోండి. మీరు మీ డబ్బులను పొదుపు చేయాలని అనుకుంటే ఆరోగ్యంపై ఎలాంటి నిర్లక్ష్యం చూపించకండి. ఈ నెల రాజకీయ రంగంలో ఉన్నవారు చాలా వరకు ఆరోపణలు, అపనిందలు, అవమానాలు ఎదుర్కొంటారు. మంచి చేసినా చెడే ఎదురవుతుంది. కానీ మీరు న్యాయంగా పోరాటం చేయండి. పరిస్థితులు మీకే అనుకూలంగా మారుతాయి. విద్యార్థులు, క్రీడారంగంలో ఉన్నవారు, క్రీడారంగంలో జాయిన్ అవ్వాలనుకునే వారు కూడా కృషి చేయాల్సి ఉంటుంది. దానితో పాటు ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ నెల ఆర్థిక నష్టం ఎక్కువ కలుగుతుంది. బెట్టింగ్కి దూరంగా ఉండండి. ఆన్లైన్ గేమ్స్, డబ్బులు పెట్టి ఆడే గేమ్స్లో మోసపోతారు. ముందుగానే చెప్తున్నా, జాగ్రత్త పడండి. అన్నీ తెలిసి తప్పటడుగు వేశాం అని బాధపడతారు. ఈ మే నెలలో వృషభ రాశి వారికి జీవనమంతా కూడా సాఫీగా ఉండదు. ఉద్యోగాలు చేసేవారికి సవాళ్లు ఎదురవుతాయి. వ్యాపారాలు చేసేవారికి పెద్దగా లాభాలు కలుగవు. కొత్తగా ఏ పని ప్రారంభించడానికి ఈ నెల మీకు అనుకూలంగా లేదు. శని వక్రించి ఉండటం వల్ల పని ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగులు, వ్యాపారాలు చేసేవారికి మాత్రమే కాదు, గృహిణులకు కూడా ఈ నెల పని భారం పెరుగుతుంది. ఈ నెల పని ఒత్తిడి పెరగటం వల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. కాబట్టి ముందుగా బలమైన ఆహారం తిని పనిని మొదలు పెట్టండి. సూర్య, బుధ, కేతువులు ఐదవ ఇంటిలో ఉంటారు. కుజుడు మీ రాశిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాడు. దీనివల్ల వృషభ రాశికి చెందిన విద్యార్థులకు విద్యలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. కుజుడి ప్రభావం వల్ల కుటుంబ వాతావరణం గందరగోళంగా తయారవుతుంది. ప్రేమ జీవితం గడిపేవారు సమస్యలను ఎదుర్కొంటారు. గొడవలు జరుగుతాయి. మనస్పర్ధలు వచ్చి విడిపోతారు. అక్టోబర్ 20న కుజుడు మూడవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత నుండి ఇంటి వాతావరణం అనుకూలంగా మారుతుంది. ఈ నెలంతా వృషభ రాశి వారికి అనుకూలంగా లేదు. ఎటు వెళ్ళినా సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఈ నెల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉదయం కొంచెం సేపు మైండ్ రిలాక్స్ కోసం మెడిటేషన్ చేయండి. లేదా దగ్గరలో ఉండే ఏదో ఒక గుడికి వెళ్ళి అక్కడ ధ్యానం చేయండి. ఈ నెల గోవులకు పచ్చిగడ్డి లేదా తోటకూరను తినిపించండి. నెలంతా తినిపించకపోయినా పర్వాలేదు. ఈ నెలలో వచ్చే గురువారాలు, పౌర్ణమి మరియు అమావాస్య తిథి రోజు, ఏకాదశి తిథి రోజు గోవులకు ఆహారం పెట్టండి. ఈ పరిహారాలను పాటిస్తే ఈ నెల ఎంతో కొంత బాగుంటుంది. మరి వృషభ రాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 7, 14, 16, 20, 24. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 9, 12, 18, 22, 27, 29. ఇవి అక్టోబర్ నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలు.